కుంభరాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శుభవార్తలు ఒకేసారి వినబోతున్నారు. అయితే కుంభరాశి వారు వినబోయేటువంటి ఆ శుభవార్తలేంటి, కుంభరాశి వారు ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఒకరిపై ఆధారపడకుండా తమ పని తాము చేసుకుని ముందుకు వెళ్లేటువంటి తత్వం కలిగిన వారు. ఎవరికైనా సహాయం కావాలి అంటే ముందు నిలబడి మరీ వారికి సహాయం అందించే గుణం కలిగిన వారు. అయితే కొన్నిసార్లు వీళ్ళు చేసేటువంటి సహాయమే వీరికి వెన్నుపోటుగా మారేటువంటి అవకాశం, మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలా మోసపోయిన సందర్భాలు చాలానే ఉంటాయి కుంభరాశి వారి యొక్క జీవితంలో. అటువంటి కుంభరాశి వారికి అలాగే మూడు శుభవార్తలు ఒకేసారి వినేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి లేదా ఎదురు చూస్తున్నటువంటి శుభకార్యం ఒకటి మీ ఇంట్లోకి జరగబోతుంది. అంతేకాదు, వీరికి సంబంధించినటువంటి యొక్క ఉద్యోగ అవకాశాల కోసం ఎతుకుతున్నారు వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు త్వరలోనే అందుకోబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క చివరి అదృష్టం అలాగే శుభవార్త ఏ విధంగా ఉంటుందంటే, మీరు లాటరీలో ఇక పది రూపాయలు పెడితే ఇక లక్ష రూపాయలు గెలిచే విధంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ప్రయత్నాన్ని మాత్రం అస్సలు వీడొద్దు. త్వరలో వచ్చేటువంటి రోజులు ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలంగా రాబోతున్నాయి. ముఖ్యంగా మీరు మర్చిపోకుండా లక్ష్మీ స్తోత్రాన్ని పఠించినట్లయితే లేదా గాయత్రి మంత్రాన్ని పఠించినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ యొక్క కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు.